హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను బెల్లం గోధుమ పిండితోటి గవ్వలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక డీస్ గిన్నెలోకి అయితే 2 గ్లాసుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా దీంట్లోకి చిటికెడు సాల్ట్ని అలాగే 3 స్పూన్ల నూనెను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు నూనె బదులు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మనం చేతితో పిండిని పట్టుకుంటే అది ముద్దలాగా అయితే అవ్వాలి. ఇలా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా పూరి ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక దీనిపైన కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకునేసి బాగా మర్దన చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక గంట 2 గంటలు నానబెట్టుకున్నామంటే చాలా చాలా బాగా వస్తాయి gavvalu. ఇక్కడైతే నేను ఒక గంట తర్వాత అయితే పిండిని తీసుకునేసి దీన్ని 3 భాగాలుగా అయితే డివైడ్ చేసుకొని ఇలా కవర్లో అయితే చుట్టి పెట్టుకున్నాము. ఇలా మనం కవర్లో పెట్టుకోవడం వలన ఈ పిండి అయితే ఆరిపోకుండా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే మనము ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఇవి రౌండ్గా అయితే రానవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత గవ్వల చెక్కను తీసుకొని దీనిపైన అయితే కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకున్నాము. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రౌండ్ ముద్దనైతే ఈ గవ్వల చెక్క మీద పెట్టుకొని బొటన వేలుతోటి రుద్దామంటే మన gavvalu అయితే రెడీ అయిపోతాయి. ఇలాగే అన్నిటినీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్నాక అది హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ గవ్వలను అయితే ఆయిల్లోకి అయితే డ్రాప్ చేసుకునేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 సైడ్స్ తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చిన తర్వాత వీటిని వేరొక గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఇలాగే అన్నిటినీ ఫ్రై చేసుకున్నాక మరొక గిన్నెని తీసుకొని బెల్లం పాకం కోసం అయితే 2 గ్లాసుల గోధుమ పిండికి 2 గ్లాసుల బెల్లం తురుమునైతే యాడ్ చేశాను. అలాగే పావు గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లాన్ని అయితే మనము కరిగించుకోవాలి. ఇలాగా మనకు వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం మొత్తము అయితే బాగా కరిగేసి కొంచెం దలసరిగా అయితే తీగ పాకం వచ్చిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ గవ్వలను అయితే దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు ఫ్లేవర్ కోసం ఈ తీగ పాకం వచ్చిన తర్వాత కావాలంటే కొద్దిగా యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత అయితే ఈ గవ్వలను అయితే ఈ బెల్లం పాకంలో అయితే వేసుకున్నాక బాగా మిక్స్ చేస్తున్నాము. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు పాకం మొత్తము అయితే గవ్వలకి చాలా బాగా అయితే పడుతుంది. ఇలాగా 10 మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే వచ్చాయో. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి అయితే ఒక్కొక్కటిగా తీసుకొని పెట్టుకుంటే మన gavvalu అయితే రెడీ. చాలా ఈజీ కదా, అంతేకాకుండా హెల్తీ కూడా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to our channel.